అందరికీ నమస్కారం. అక్టోబర్ మాసంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు రోజుల్లో కన్యారాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ద్వారా ఈ కన్యారాశి వారికి తిరుగులేనటువంటి రాజయోగం పట్టబోతుంది. అసలు ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి? అసలు ఆ వ్యక్తి ద్వారా తిరుగులేనటువంటి రాజయోగం మీకు ఎలా పట్టబోతుంది? విపరీతమైనటువంటి ధనప్రాప్తి కోసం మీరు పాటించవలసినటువంటి కొన్ని చిన్నపాటి పరిహారాల గురించి తెలుసుకొని తప్పకుండా మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలగబోతుందండి. అంటే ఇన్ని రోజుల నుండి స్వామివారి ఆశీర్వాదం మాకు లేదా అని కాదు అర్థం. ఈ నాలుగు రోజుల్లో విపరీతమైనటువంటి ధన ప్రవాహంతో సహా ఒక వ్యక్తి ద్వారా రాజయోగం అనేది మీకు కలగబోతుంది. అసలు మీ జీవితంలో ఎటువంటి నష్టాలు అనేవి జరగబోతున్నాయి, ఆ నష్టాలను పూడ్చుకోవడానికి మీరు ఏ పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఈ రాశి వారి కోసం క్లియర్ ఇన్ఫర్మేషన్ను స్వీకరించి మరీ ఈరోజు ఈ వీడియోలో మీకు అందివ్వడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది. అసలు వీరు చాలా బాగా మంచిగా వర్క్ చేస్తారండి. అంటే పుట్టుకతోటే వీరికి నాయకత్వ లక్షణాలన్నీ పుష్కలంగా ఉంటాయి. పైకి ఎంతో గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి మాట తీరు అనేది చాలా గంభీరంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి మానసికమైనటువంటి అలజడులు అనేవి వీరిని కృంగతీస్తూ వస్తున్నాయనే చెప్పుకోవచ్చు. అంటే పైకి మనిషి బాగా కనిపిస్తాడు, దర్జాగా కనిపిస్తాడు, బాగా అందంగా ఉంటాడు, ఏ కష్టాలు లేని వారిలాగా ఉంటారు. ఎందుకంటే వీరు పడే మనసు లోపలే ఉంటుంది, అంతే తప్ప మొహంలో ఎప్పుడూ కూడా ఎక్కడా కనిపించనివ్వరు. అలా కనపడనివ్వడం, కనపడనివ్వకుండా ఉండడం కూడా ఒక రకంగా ఈ రోజుల్లో మంచిదనే చెప్పుకోవచ్చు. ఎందుకో తెలుసా అండి? ఎందుకంటే ఎదుటి వారికి మన బాధలు, కష్టాలు అనేవి వారికి ఒక టైం పాస్ లాగా ఉపయోగపడతాయి కాబట్టి. నిజమా కాదండి? మీకు కూడా తెలుసా విషయం. అయితే మన కష్టాలు తీర్చడానికి కానీ, మన బాధలు తీర్చడానికి కానీ, మన సమస్యల్లో తోడు ఉండడానికి కానీ ఎవ్వరూ కూడా నేటి సమాజంలో ముందడుగు వేయరు. ఏంటంటే పైకి అయ్యో అవునా అని చెప్పి మన ముందు అంటారే కానీ లోపల వీడికి ఇలా జరగాల్సిందే, దీనికి ఇలా జరగాల్సిందే అని చెప్పి అనుకుంటారు. లోపల లోపల చాలా నవ్వుకుంటూ ఉంటారు. అది వారికి ఒక టైం పాస్ లాగా ఉంటుంది. మరి మనం వారికి ఆ ఛాన్స్ అనేది ఇవ్వకూడదు కదా. కాబట్టి ఈ రాశివారు ఇప్పటికి బాగా చాలా అన్ని విషయాలు గ్రహించేశారండి. అంటే కాబట్టి నవ్వుతూ పైకుంటారు, మనసులో మాత్రం చాలా బాధను నెట్టుకొని వస్తున్నారు. వీటికి కారణం బాధలు. ఆ బాధలు కూడా ఒకటి ధనానికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి అప్పుల సమస్యలు కానీ, లేదంటే ఏదైనా ఈఎంఐస్ లాంటివి పెట్టుకోవడం వల్ల నెల వచ్చేసరికి అటు రూపాయి చేతికి కూడా రాకుండా వచ్చిన రూపాయి అట్లాగే వెళ్ళిపోతూ ఉంటుంది. మరలా ఏంటంటే చేతులు ఖాళీ అయిపోతూ ఉంటున్నాయి, చేతిలో డబ్బు అనేది నిలవడం లేదు. ఇది వీరికి ఒక రకమైనటువంటి కష్టం అన్నమాట. అంటే ఇప్పుడు ఇంట్లో చిన్న చిన్న కోరికలు, అలాగే భార్య కోరికలు తీర్చడానికి కానీ, పిల్లల కోరికలు తీర్చడానికి కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఇలా వారికి ఏదైనా అనారోగ్య సమస్యలున్నా కానీ, స్వతహాగా సొంతంగా చిన్న చిన్న పనులు మీకు మీరుగా చేసుకోవడానికి కానీ, చేతిలో రూపాయి అనేది మిగలకపోవడం మీకు పెద్ద మైనస్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. అయితే మీరుకున్నటువంటి ప్రస్తుత రోజుల్లో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మానసికమైనటువంటి ఒత్తిళ్లు కూడా మీకు తోడయ్యాయి. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కొంత బంధుమిత్రులతో తేడా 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 అంటే ఏదైనా కానీ కొన్ని విషయాల్లో అంటే లేనిపోని సమస్యలు రావడం, వాదోపవాదాలు జరగడం, ఇటువంటివన్నీ కూడా వారందరితో ఇలాంటి సమస్యలు రావడం కారణంగా వారితో దూరం పెట్టేయడం, బంధాలను దూరం కావడం, వీటి కారణంగా కొన్ని మానసికమైనటువంటి సమస్యలతో ఓవరాల్గా కొంచెం మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా పూర్తిగా మీకు సెట్ అవుతాయి. వీటి గురించి అంతగా మీరు బాధపడిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరిని కూడా అంత ఈజీగా గుడ్డిగా నమ్మరండి. ఎందుకంటే గతంలో వీరు మరొకరిని నమ్మి వారితో మంచి చెడు అన్నీ కూడా చెప్పుకొని ఉన్నారు. వారి ద్వారా చాలా రకాలుగా మోసపోయారు. ముఖ్యంగా బంధువుల్లోనే వీరికి ఎక్కువగా శత్రువులు అనేవారు ఉన్నారు. వీరి యొక్క మంచి చెడు అన్నీ కూడా తెలుసుకొని వీరిని ఎలా నాశనం చేయాలి, వీరిని ఏం చేస్తే బాధ కలుగుతుంది, వీరికి ఏం మాటలంటే వీరిని బాధ పె బాధ పెట్టేలా ఉంటాయి, ఇలా వీరిని బంధువులు బాగా వాడుకొని వదిలేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో ఎవరి యొక్క ఒపీనియన్స్, ఒకరి మనస్తత్వాలు ఏ విధంగా ఉంటున్నాయి, వారు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ అవసరాలతో గడుపుకోవడానికి మన దగ్గరకు వస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు గ్రహించి అవతలి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నారు కూడాను ఈ మధ్య కాలంలోనే చెప్పుకోవచ్చు. ఇది చాలా వరకు కూడా మంచి పనేనండి. మీలో ఈ మార్పు కూడా మంచిదే. ఎందుకంటే మనకు ఆరోగ్యం బాగోలేదనంటే మన దగ్గరకు వచ్చి మనకు సపోర్ట్గా నుంచొని నీకేం కాదమ్మా అని చెప్పి కనీసం మాట ద్వారా మనకు ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు కూడా లేనప్పుడు, ఇదిగో ఈ పది రూపాయలు తీసుకుని వాడుకో, కష్టాల్లో ఉన్నావు కదా అని చెప్పి అనేవారు లేనప్పుడు మనకు మన పిల్లలకు ఇదిగో మీ అమ్మకు కానీ మీ నాన్నకు కానీ ఆరోగ్యం బాగోలేదు కదా, మీ పిల్లలను మేము చూసుకుంటాంలే, అలాగే మీ యొక్క అంటే మీ గురించి మేము పట్టించుకుంటాము, మీ పిల్లల గురించి వరి అవ్వకండి, కోలుకోండి అని చెప్పి చెప్పేవారు లేనప్పుడు ఒకరి గురించి ఆలోచన అనేది ఈ రోజుల్లో అనవసరం అండి. మరి అలా మన వెంటే ఉండి మన చెడు మంచి, మన బాగోగులు, మన కష్టసుఖాలు పంచుకునేవారు కనుక మనకు తోడుగా నిలబడితే మరి అటువంటి వారి కోసం ఎంత దూరమైనా కానీ మీరు వెళ్ళవచ్చు, వారి కోసం ఎంత ధనమైనా కానీ ఖర్చు పెట్టవచ్చు. అలా కాకుండా అవసరాల కోసమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసే వాళ్ళను ఎంతవరకు ఉంచాలనేది మీకు బాగా తెలుసుకోండి ముందు. ఇందులో మాత్రం మీరు చాలా చాలా కరెక్ట్గా ఈ మధ్య కాలంలో ఉంటున్నారు. ఏదైనా కానీ మొహాన చెప్పేటటువంటి మనస్తత్వం మీది. అది కూడా ఈ మధ్యనే కొంత రకంగా మారారు. ఇలా గతంలో కొన్ని మనసులో ఉన్నప్పటికీ వాటిని బయటకు తెలియజేయకుండా మనసులోనే ఉంచుకొని ఒక పెద్ద యుద్ధం చేస్తున్నారు. ఇలా అంటే బాగుండేది, అలా వారిని ఈ సమయంలో ఈ మాట నాతో అన్నప్పుడు నేను వారికి ఈ మాట కనుక తిరిగి చెప్తే ఎలా ఉండేది అని అనా రకరకాలుగా అనుకొని ఇప్పుడు అనలేనివన్నీ కూడాను ఇప్పుడు ఏదైనా సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వారిని సందర్భం వచ్చినప్పుడు ఏ మాట ఎప్పుడు ఎలా వాడాలి, ఎలా వారికి చురకలు అంటించాలనేది తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీ యొక్క మాట తీరును మీరు మార్చుకున్నారనే చెప్పుకోవాలి.
ఇక ముఖ్యంగా వీరికి తెలివితేటలు లేవని కాదండోయ్. ఎందుకంటే ఈ రాశి వారు చాలా తెలివైన వారు. కాకపోతే కొన్ని బంధాలను మనం ఏదైనా కానీ కొంతమంది ఉంటారండి, ఆ పోనీలేండి పోతే పోనీయండి అని అనుకుంటారు. కానీ మీరు అలా కాదు. బంధాలు నిలబెట్టుకోవడం కోసం కొన్నిసార్లు మనం మౌనంగా ఉంటారు. అదే బంధాలు ఇప్పుడు వీరికి ఎటువంటి మంచి చేయడం లేదు, హాని తప్పితే ఎటువంటి ఉపయోగం వాటి వల్ల లేదు. అయితే ఈ విషయం తెలుసుకున్న తర్వాత వారితో ఎలా ఉండాలో, ఏం మాట్లాడాలో అలాగే మీరు కూడా ఉంటున్నారు. ఇప్పటి రోజులను బట్టి హన్ అంటే వందకు థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ అనే చెప్పి మేము కూడా చెప్తాం. ఎందుకంటే నేను చెప్పినట్లుగా మన కష్టాలు, మన బాధలు కొంతమంది ఏంటంటే జస్ట్ టైం పాస్గా వింటుంటారు. విని వాటిని టైం పాస్ చేసుకుని మరలా మన గురించి అవతల వారికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీలో ఇలా జరుగుతుందట, వాళ్ళ భార్య అలాగే వారి భర్త మధ్య ఇలా జరుగుతుందట, ఎప్పుడు కూడా ఏదో ఒకటి గొడవలు, వీళ్ళ వల్లే మాకు కూడా ఏదో ఒకటి చిరాగ్గా ఉంటుందని చెప్పేసి రివర్స్లో చెబుతూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా మనకు అనవసరం కదండి. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోండి. ఇక మీకు మీకు ఏదైతే మీకు ప్రాపర్టీకి సంబంధించినటువంటి భూములు ఏదైతే ఉందో ఆ భూమికి మరింత విలువ అనేది ఇప్పుడు ఈ మాసంలో పెరగడం చూస్తారు. ఇది మీకు ఫస్ట్ మీకు వచ్చేటటువంటి పెద్ద గుడ్ న్యూస్ అండి. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారో ఒక కల, మాకు ఈ పలానా పని అయితే బాగుండు, మా కల ఇది అని చెప్పి ఏదైతే అనుకున్నారో అదే ఒక ఉద్యోగ అవకాశమే కావచ్చు, ఏదైతే చదువుకొని మాకు చదువుకు సంబంధించినటువంటి ఉద్యోగం రావడం లేదే అని చెప్పి చాలా వరకు బాధపడుతూ ఉంటారు కదా. మరి ఆ చదువుకు తగినటువంటి ఉద్యోగం కావచ్చు, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకునే వాళ్లకు ఏదైనా వ్యాపారంలో సక్సెస్ అనేది రావడం కానీ, ఇలా అన్ని రకాలుగా ధనానికి సంబంధించినటువంటి సూచనలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతే తప్ప లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీరు మాత్రం విస్మరించకండి. అమ్మవారు ఇంట్లో అడుగు పెట్టబోతుంది, వెనక్కి తగ్గడం అనేది ఇక ఉండదు. ఇక మీకు కలుగుతున్నటువంటి గొప్ప అదృష్టాలు ఇవి. ఇక మరొక అదృష్టం ఏంటంటే ఈ యొక్క అదృష్టాలకు మీకు అన్నీ కూడా శుభ సంకేతాలు కూడా మీకు భగవంతుడు సూచిస్తూ ఉంటాడు. మీకు ఒక వ్యక్తి ద్వారా తిరుగులేనటువంటి రాజయోగాన్ని కలిగించేలా చేస్తున్నాడు. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే మీకు ఎవరినైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఉంటారో ఆ యొక్క లైఫ్ పార్ట్నర్కు మీకు గతంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చి ఉంటాయి. అలా వచ్చినప్పటికీ కొన్ని రకాల ఇబ్బందులు గురైనప్పటికీ ఒకరి మీద ఒకరు చాడీలు అనేవి ఒకరికి ఒకరికి తెలియకుండా మీ యొక్క జీవిత భాగస్వామిని ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామిని మిస్అండర్స్టాండ్ చేసుకొని మీరు కనుక విడిచిపెట్టుకున్నట్లయితే ఆడవారు కానీ మగవారు కానీ ఇలా ఎవరైనా మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు అఖండ రాజయోగం, తిరుగులేనటువంటి రాజయోగం అనేది విపరీతమైనటువంటి ధనలాభం అనేది మీకు కలగబోతుంది. అది కూడా ఎలా అంటే కనుక మీరు వారి పేరుతో ఏం చేసినా కానీ, వారి పేరుతో ఏది మొదలుపెట్టినా కానీ, వారి చేతుల మీదుగా ఏది మొదలుపెట్టినా కానీ అది ఖచ్చితంగా మీకు సక్సెస్ను హండ్రెడ్ పర్సెంట్ మీకు తప్పకుండా ఇస్తుంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుంచుకోండి. మన పెద్దలు చెబుతూ ఉంటారు ఎప్పుడైనా కానీ మన యొక్క శరీరంలో అర్ధ భాగం మన జీవిత భాగస్వామి. మరి ఆ యొక్క అర్ధభాగం మన శరీరాన్ని ఎంత బాగా చూసుకుంటామో అలాగే మన యొక్క అర్ధభాగం కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అంటే ఒక కష్టం వచ్చినప్పుడు మనతో పాటు బాధపడేది వారే, నష్టం వచ్చినప్పుడు కూడా బాధపడేది ఎవరో బయట వారు ఉండరు, వారే బాధపడతారు. మన సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని పంచుకునేది కూడా జీవిత భాగస్వామేనండి. కాబట్టి తల్లిదండ్రుల తర్వాత మన జీవిత భాగస్వామికి మనం ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఆ జీవిత భాగస్వామి ద్వారా మనకు అఖండ రాజయోగం అనేది కలగబోతుందని తెలుసుకున్నప్పుడు అది ఏ రూపంలో జరుగుతుందా అని చెప్పి మీరు కూడా ఏదైనా కానీ వారితో చక్కగా మమేకంగా కూర్చొని మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా వారితో చెప్పి చేయండి. అలా చేస్తే మీకు ఇంకా మంచి ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. దానివల్ల మీకు ధనప్రాప్తి వస్తుంది. ఎవరికైనా కానీ కలిసి వచ్చేటటువంటి కాలం, అనుకూలమైనటువంటి సమయం రాబోతుందని తెలిసినప్పుడు దాన్ని వదులుకోవడం నిజంగా మన పిచ్చితనం అవుతుంది. అలా మీకు ఇప్పుడు మీ జీవిత భాగస్వామి ద్వారా ఒక రకంగా కలిసి రాబోతుంది, కాలం అనుకూలమైనటువంటి సమయం అని తెలుసుకున్నప్పుడు మరి మీ తెలివితేటలను బట్టి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది అది మీ యొక్క విఘ్నతకే వదిలిపెడుతున్నాం. అంటే మీ జ్ఞానానికి పదును పెట్టండి. మీరు ఉపయోగించుకోగలిగితే మీకు డబ్బు అనేది తప్పకుండా వస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా, అన్నింటి పరంగా కూడా చాలా అద్భుతంగా మంచి జరగబోతుంది. కాకపోతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కొంత మీరు కష్టపడాలండి. కష్టే ఫలం చెప్పి అన్నారు కదా పెద్దలు, గుర్తుంచుకొని దానికి తగినట్టుగా కష్టపడండి. ప్రతిఫలం అనేది డెఫినెట్గా వస్తుంది. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఎవరైతే కోర్టు కేసులు వివాదాలతోటి ఇబ్బందులు పడి మీ వైపు తీర్పు రావడం లేదని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పు వచ్చి అందులో గెలిచేటటువంటి అవకాశాలు కూడా మీకు బోలెడు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీకు ప్రయాణాలు కూడా తగిలేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు నరదృష్టి కూడా చాలా విపరీతంగా కనిపిస్తుందండి. కాబట్టి ఆ నరదృష్టిని తొలగించుకోవడం, అలాగే ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం, అలాగే ప్రతి శనివారం కానీ లేదంటే మంగళవారం కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క గుడికి వెళ్ళి స్వామిని సందర్శించుకుంటూ ఉండండి. అలాగే ఎవరైతే స్వామివారి గుడికి వెళ్తూ ఉంటారో వారి ఒంటిని ఆవహించి ఉన్నటువంటి దుష్టి దోషాలు, దుష్ట శక్తులు అన్నీ కూడా తగ్గుముఖం పట్టడం చూస్తారు. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ నుదుటిన సింధూరాన్ని పెట్టుకొని బయటకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే దీని ద్వారా మిమ్మల్ని ఎవరైనా చూసేటటువంటి వారి యొక్క దృష్టి అనేది మీ యొక్క సింధూరం మీద పడుతుంది. దీని ద్వారా మీ యొక్క దృష్టి చూపు అనేది, నరదృష్టి అనేది మీ మీద చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు ఏదైనా ఒక సోమవారం కానీ శివాలయానికి వెళ్ళేసి స్వామికి అభిషేకం చేయించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తులసి మొక్క ముందు దీపం పెట్టుకొని ఆరాధించండి. ఇక ప్రేమికుల పరంగా కూడా చాలా సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి అవకాశాలు, మీరు అనుకున్నటువంటి మీరు కలలు కన్నటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. కొన్ని రకాల విభేదాలు ఉన్నప్పటికీ మరలా తిరిగి మీ ప్రేమికులు ప్రేమికుడు దగ్గర అవటం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నారో వారికి మంచి ప్రమోషన్స్, పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం. కాకపోతే విద్యలో మీరు కొంచెం కష్టపడితేనే మీ యొక్క కృషికి తగినటువంటి ఫలితం వస్తుంది. మరి ఈ విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. గ్రహ స్థితిగతులను అనుకూలంగా మనం మార్చుకోవడానికి మీ రాశిపరంగా ఉన్నటువంటి దోషాలను తొలగించుకోవడం కోసం మీరు గోమాత యొక్క పూజను కూడా చేసుకోవడం అలవాటు చేసుకోండి. కనీసం ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడైనా కుదిరినప్పుడైనా గోశాలకు వెళ్ళి గోమాతకు చక్కగా పాదాలకు పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి గోమాత చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి తర్వాత గోమాతకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను అంటే ఆకుకూరలను కానీ ఇలా ఏదైతే అది గోమాత ఏదైతే సేవిస్తుందో అటువంటివి నానబెట్టినటువంటి పెసలు కానీ ఉలవలు కానీ ఇలా బెల్లంతో కలిపి తినిపించడం, ఇటువంటివి చేయడం వలన గోమాత సేవ, పూజ ఇవన్నీ కూడా మీరు చేసుకున్న వారు అవుతారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా సక్సెస్ఫుల్గా అవుతాయి. మీ యొక్క గ్రహ స్థితిగతులు మీకు అనుకూలంగా మారతాయి. వాటి పరంగా ఏంటంటే ఎటువంటి దోషాలున్నా కూడా అవన్నీ కూడా మీకు తొలగిపోవడం చూస్తారు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఏదైనా కానీ ముఖ్యమైనటువంటి పనిని మీరు ప్రారంభించేటప్పుడు, ముఖ్యమైనటువంటి పనికి మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు అది ఖచ్చితంగా మీకు జరగాలి అని చెప్పి మీరు ఆశించి బయలుదేరినప్పుడు తప్పకుండా గోమాతకు మనసులో నమస్కరించుకోనైనా సరే, లేదంటే కుదిరితే గోశాలకైనా వెళ్ళండి, మనసులో నమస్కరించుకోవడం, ఒకవేళ కుదిరితే దగ్గరలో ఉన్నటువంటి గోమాత దగ్గరకు వెళ్ళడం, ఇటువంటివి చేయడం వల్ల తప్పకుండా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏ ఏ విధమైనటువంటి కోరికతో మీరు బయటకు వెళ్తారో అది తీరడం చూస్తారు. అలాగే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు వెతుక్కుంటూ వస్తుంది. ఇక మీ మీద పడి ఏడ్చే ఆ యొక్క నరుల ఘోషను తొలగించుకోవడం కోసం కూడా మీరు ఒక ఆదివారం కానీ గురువారం కానీ ఎర్ర నీళ్ళను తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఎందుకంటే నరదృష్టి వల్ల అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చేస్తున్న పనుల్లో కలిసి రాకపోవడం ఇటువంటివి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి.